ఏసీఐ న్యూస్ కి స్వాగతం.
శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుర్వర్తయేనామర్ధయంతి శతమేవ శతాత్మానం భవతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః వృత్తి వ్యాపారాభి ఉన్నతాభివృద్ధిరస్తు. శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుర్వర్తయేనామర్ధయంతి శతమేవ శతాత్మానం భవతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః వృత్తి వ్యాపారాభి ఉన్నతాభివృద్ధిరస్తు.
స్వీట్స్ ఓపెనింగ్కి నన్ను పిలవడం, పదకొండు గంటల తొమ్మిది నిమిషాలకి మంచి ముహూర్తం అని చెప్పారు. అది పనిగా వచ్చి ఓపెన్ చేశాము. సుధాకర్ గురించి కనుక్కుంటే దాదాపు నలభై సంవత్సరాల నుంచి ఈ ఫీల్డ్లో ఉన్నారు. కోవూరులో సుధాకర్ స్వీట్స్ అంటే తెలియని వాళ్ళు లేరు. మంచి పేరు, మంచి పేరు అంటే రావాలంటే కూడా క్వాలిటీ మెయింటైన్ చేస్తేనే మనకు వచ్చేది. క్వాలిటీ కూడా ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా ఖచ్చితంగా మంచి నెయ్యి వాడుతూ ఈ స్వీట్స్ తయారు చేయడం మంచి పేరు తెచ్చుకున్నాడు. ఇప్పుడే ఒక క్వశ్చన్ కూడా వేసాను, మిగిలిన స్వీట్స్ ఐదు రోజులు దీనికి కాలం అయితే ఈ ఐదు రోజుల తర్వాత ఏం చేస్తున్నామని. వీళ్ళు ఐదు రోజులు కాదు, మూడు రోజుల్లోనే ఇక్కడ ఎక్కడ అవసరం ఉండే ఈ పేద పిల్లకాయలు కానీ లేదంటే అనాథ ఆశ్రమాలు కానీ అటువంటి దగ్గర వీళ్ళు మూడు రోజుల తర్వాతనే తీసుకుపోయి ఇవ్వడం అది ఇంకా గొప్ప విషయం. ఎందుకంటే ఎప్పుడు కూడా దాని లైఫ్ పరిమితం దాటి మనం ఏ స్వీట్ షాప్లో కూడా స్వీట్ పెట్టకూడదు, ఆరోగ్యానికి కూడా మంచిది కాదు. ఎవరైనా కస్టమర్స్ కూడా మనం ఏదో అమ్మేసేంలో అనుకుంటే మన పేరు పోద్ది. ఆ పేరు నిలబడాలంటే ఇటువంటివన్నీ మనసులో పెట్టుకొని మనం జాగ్రత్తగా మంచి పేరు తెచ్చుకోవడం చాలా కష్టం. ఇప్పుడు అతను నలభై సంవత్సరాల నుంచి చేసాడు కాబట్టి ఈరోజు ఆ సుధాకర్ స్వీట్స్ అనేది మంచి పేరు తెచ్చుకున్నాడు. దాన్ని నిలబెట్టుకోవాలంటే కూడా ఇవన్నీ అవసరం. నేను చెప్పేది ఒకటే, మనం ఎక్కడికి పోయినా మంచి కష్టపడి పైకి వచ్చినాడు కాబట్టి దాన్ని అట్నే నిలబెట్టుకొని, ఆయన కొడుకు కృష్ణారెడ్డి కృష్ణారెడ్డి చూస్తున్నాడు. కృష్ణారెడ్డి కూడా నేను చెప్పేది, మీ ఇద్దరు తండ్రి కొడుకులు పేరు అనేది పోగొట్టుకోకుండా స్వీట్స్ ఫుడ్ అనేదే చాలా జాగ్రత్తగా మనం చేయాలి. ఎందుకంటే ఆరోగ్యం సంబంధించింది. మీ కోరుకునేది మంచి పేరు తెచ్చుకోండి, ఇంకా మంచి క్వాలిటీ కూడా ఎట్లా మనం మంచి క్వాలిటీ ఇవ్వ ఇవ్వగలుగుతాం కూడా చూడండి. మీ ఈ యజమానానికి అందరికి కూడా నా శుభాకాంక్షలు.
వచ్చిన అతిథులందరికీ నమస్కారాలండి. మా ఈ విన్నపాన్ని మన్నించి వచ్చిన మీడియా మిత్రులందరికీ కూడా మరొకసారి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, అదే మాదిరిగా మా పెద్ద ఆయన విపిఆర్ గారు రావడం, మమ్మల్ని ఆశీర్వదించడం చాలా శుభపరిణామం.
వెనక్కి రా బా, కెమెరా వస్తుంది.
ఇది మా సుధాకర్ రెడ్డి గత నలభై సంవత్సరాల నుంచి ఈ ఫీల్డ్లో ఉన్నాడు. తను ఎంతో కష్టపడితే కానీ ఈ స్టేజ్కి రాలేదు. ఇక్కడ జీవీకే, అపోలో వంటి పెద్ద సంస్థలకు కూడా ప్రతి సంవత్సరం జనవరి ఫస్ట్కి కోవూరు నుంచి స్వీట్స్ వెళ్తాయండి. ఇది చాలా గర్వకారణం మా కోవూరుకి. కాబట్టి ఈరోజు కూడా అపోలో హాస్పిటల్లో మా సుధాకర్ రెడ్డి స్వీట్ అంటే జనవరి ఫస్ట్ కంపల్సరీ ఇస్తారు. కాబట్టి మీరందరూ కూడా మాకు సహకరించినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. అదే మా పెద్ద ఆయన రూప్ కుమార్ గారికి, వచ్చిన మిగతా పెద్దలందరికీ కూడా thanks అండి.